హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో C.M. జగన్కు మళ్ళీ ప్రమాదం, టెన్షన్లో నేతలు, ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నేను చేసే అప్డేట్ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా వివరాలు అయితే వెళ్ళిపోదాం. C.M. జగన్ను చంపాలని చూస్తున్నారు మంత్రి అంబటి అయితే సంచలన వ్యాఖ్యలు అయితే ఈ విధంగా చేశారండి. C.M. జగన్పై దాడికి నిరసనగా సత్తెనపల్లిలో నల్ల జెండాలతో వైసీపీ పార్టీ నేతలు ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో మంత్రి అంబటి రాంబాబు కూడా పాల్గొన్నారండి. సో ఆయన మీడియా ముఖంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ C.M. జగన్పై జరిగిన దాడిపైన సంచలన వ్యాఖ్యలు చేశారండి. ప్రజల ఆదరణతో అనేక సంక్షేమ పథకాలను C.M. జగన్ అందిస్తున్నారని అన్నారు. జగన్ని డైరెక్ట్గా ఎదుర్కొనే దమ్ము లేక ఇలా చేస్తున్నారన్నారు. సో ఇదంతా చంద్రబాబు కుళ్ళు కుతంత్రం రాజకీయం నడిపిస్తున్నారని అయితే మండిపడ్డారండి. విజయవాడని టీడీపీ అడ్డా అని చంద్రబాబు అనుకుంటున్నాడని విమర్శించారు. ఇక ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎదుర్కోలేక ఈ దాడులు చేయిస్తున్నారని కూడా బాబు మీద ఆయన ఫైర్ అయ్యారు. ఇక మంత్రి జగన్ను హతమార్చాలని చూస్తున్నారని, ముఖ్యమంత్రి జగన్ గారిని అయితే హతమార్చాలని చూస్తున్నారని సంచలన ఆరోపణలు చేశారండి. విజయవాడలో తనకు అడ్డుగా ఉన్న వంగవీటి మోహన్ రంగని అయితే బాబు హత్య చేయించారన్నారు. అలాగే ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని కూడా అనేక ఇబ్బందులు గురి చేశారని అయితే పేర్కొన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కు ఇవే చివరి ఎన్నికలని కూడా ఆయన చెప్పేశారండి. సో అదేవిధంగా కూడా రాబోయే ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబును భూస్థాపితం చేస్తారని అయితే ఆయన విధంగా జోస్యం చెప్పడం జరిగింది.